ఐగుప్తు బానిసత్వం శ్రమల నుండి విడిపించాలని దేవుడు అనుకున్నాడు. దేవుడు మోషేతో నీవు ఫరో రాజు దగ్గరికి వెళ్ళి నేను నిన్ను పంపానని ఫరోతో చెప్పు అన్నాడు. నిన్ను పంపినది ఎవరు, నీ వెనక ఉన్నది ఎవరు అని ఫరో అంటే, శాశ్వతంగా నేను ఉన్నవాడును అని చెప్పగలిగిన దేవుడు పంపాడని చెప్పు అని చెప్పాడు. దేవుడు తన గురించి చెప్తూ నేను ఉన్నాను, నేను చేస్తాను, నేను విడుదల ఇస్తానని దేవుడు చెప్తున్నాడు. కానీ ప్రతిసారి మనం అనుకుంటాం, నేను ఓడిపోయాను, నా వల్ల ఉపయోగం లేదు, నేను అందరి దృష్టిలో పనికి మాలిన వ్యక్తిని, నన్నెందుకు ఇంకా బ్రతికిస్తున్నావని దేవునిపై కోపడుతూ ఉంటాం. మనం మాట్లాడే మాటలకు చాలా శక్తి ఉంటుంది. నిరాశతో మాట్లాడినప్పుడు మరింత నిరుత్సాహంలో నాటబడతాం. నిరీక్షణతో మాట్లాడితే మరింతగా నిలబడతాం. మన సమస్య మనతో ఈ విధంగా చెప్తుంటుంది, నీకు విడుదల ఎవరిస్తారు, ఈ శ్రమ నుండి విడిపించడానికి నీ వెనక ఎవరున్నారు అన్నప్పుడు ఈ రోజు ఫరో లాంటి నీ సమస్యతో ఈ విధంగా నిరీక్షణతో చెప్పు, దగ్గర నుండి విడిపించుటకు నాతో శాశ్వతంగా ఉన్నవాడును అని చెప్పే దేవుడు ఉన్నాడు. ఈ రాత్రి నాలో ఉన్నవాడు లోకంలో ఉండే నీకంటే సర్వశక్తి గలవాడు, నిత్యము ఉండే దేవుడు నాతో ఉండగా జీవిత యాత్రలో నేను ఓడిపోను. ఇద్దరి నుండి అద్దరికి నిశ్చయముగా వెళ్తాను. ఆ సమస్యను ఉన్నవాడును అని చెప్పే దేవుడు సాల్వ్ చేస్తాడు, చేశాడని చెప్పండి. నీ సమస్య నీకు నిజమైన భారం అయితే ఈ క్షణమే ఫరో లాంటి సమస్యతో మీరెక్కడ ఉన్నా అక్కడే సమస్యను ఎదిరించి దేవుని ఉన్నతమైన శక్తి తోడుగా ఉన్నదని ధైర్యంగా చెప్పండి. ఇలా విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీరు చూస్తున్న ఐగుప్తు లాంటి శ్రమను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు. దేవుని కృప నిరంతరం మీకు తోడైనది గాక. ఆమేన్.